హనుమాన్ జయంతి వేడుకలను నల్గొండలోని పలు దేవాలయాల్లో ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ వేడుకల్లో భాగంగా స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. హనుమాన్ జయంతిని పురస్కరించుకుని గురువారం పానగల్లోని వీరాంజనేయ స్వామి దేవస్థానంలో జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ జయంతి వేడుకలలో భాగంగా స్వామివారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలతో పాటు అర్చనలు, ఆకుపూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ పూజారి వైవీఆర్ఎల్ శర్మ, ఆలయ చైర్మన్ కొప్పు సత్తయ్య గౌడ్, అశోక్ కుమార్, వెంకన్న, సురేష్, సందీప్, శివకుమార్, శ్రీనివాస్, సుధాకర్ మరియు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అలాగే గాంధీనగర్లోని భక్తాంజనేయ స్వామి దేవాలయంలో సైతం హనుమాన్ జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ జయంతి ఉత్సవాలలో భాగంగా అభిషేకాలతో పాటు హారతి, మంత్రపుష్పం, తీర్థప్రసాద వినియోగ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమాలలో కాలనీవాసులతో పాటు ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
గాంధీనగర్ భక్తాంజనేయ స్వామి దేవాలయం ఈరోజు జయంతి సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో వచ్చి పాల్గొని మా పూజ జయప్రదం చేస్తున్నారని మా ప్రార్థన.
జయంతోత్సవం సందర్భంగా విచ్చేసిన అఖండ భక్తులకు, ఈరోజు తీర్థప్రసాదాలు స్వీకరించిన మా భక్తులకు అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలు. ఈ ప్రతి సంవత్సరము హనుమాన్ జయంతిని ఘనంగా నిర్వహిస్తున్నాం గాంధీనగర్ వాసులము కాబట్టి నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
అదేవిధంగా తులసీనగర్ శ్రీ భక్తాంజనేయ స్వామి దేవాలయంలో హనుమాన్ జయంతి వేడుకలతో పాటు ఆలయ బ్రహ్మోత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ ఉత్సవాలలో భాగంగా సుప్రభాత సేవ, స్వామివారి మూలవర్యులకు విశేష ద్రవ్యాభిషేకం, అలంకరణ, నాగవల్లి దళార్చన, శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మూలవర్యులకు విశేష ద్రవ్యాలచే అభిషేకం, అష్టోత్తర కలశ స్థాపన, భక్తాంజనేయ స్వామి ఉత్సవమూర్తులకు చతుర్దశ మన్య సూక్త సహిత అష్టోత్తర శతకలశ స్నపనం, నీరాజన మంత్ర పుష్పాలు, దేవాలయ బలిహరణ, తీర్థప్రసాద వితరణ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కార్యనిర్వహణాధికారి కళాశిక కుశలయ్య, పరిశీలకురాలు సుమతి, ఆలయ అర్చకులు శివప్రసాద్ శర్మ, హరీష్ శర్మ, హనుమంత ఆచార్యులు, ఆలయ సిబ్బంది శేఖర్, గోదాదేవి, శ్రీనుతో పాటు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
శ్రీ భక్తాంజనేయ స్వామివారి దేవస్థానం తులసీనగర్ నందు శ్రీ భక్తాంజనేయ స్వామివారి జయంతి జన్మోత్సవ వార్షిక బ్రహ్మోత్సవములు అత్యంత వైభవోపేతంగా నిర్వహించబడుతున్నాయి. వైశాఖ మాసే కృష్ణాయాం దశమ్యాం మందవాసరే పూర్వాభాద్ర ప్రసూతాయ మంగళం శ్రీ హనుమతే నమః అని పరాశర సంహితలో ఉన్నటువంటి విధంగా ఆంజనేయ స్వామివారు వైశాఖ మాసంలో కృష్ణపక్షంలో మరి దశమి తిథి రోజున మరి శనివారం రోజున స్వామివారు స్వయం వ్యక్తమయ్యారు, ఉద్భవించారని పరాశర సంహితలో ఉంది. ఆ విధంగా మరి ఈ రోజున స్వామివారికి విశేషమైనటువంటి ద్రవ్యాల చేత మరి అభిషేకం గావించి స్వామివారి జన్మోత్సవ వేడుకలు అత్యంత వైభవోపేతంగా నిర్వహించడం జరిగింది భక్తాంజనేయ స్వామివారికి. అలాగే నిన్నటి రోజున మరి ఈ యొక్క ఉత్సవాలకు గాను విఘ్నేశ్వర పూజ, అంకురారోపణ కార్యక్రమము, ధ్వజారోహణ కార్యక్రమం కూడా జరిగింది.
అలాగే ఈరోజు మరియు విశేషంగా భక్తాంజనేయ స్వామివారి దేవస్థానంలో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి వార్షిక ఉత్సవం సందర్భంగా వెలసి ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారికి కూడా విశేషమైనటువంటి ద్రవ్యాల చేత అభిషేకం గావించి విశేషమైనటువంటి పూజాధికారులు కూడా గావించాము. అలాగే అనంతరము స్వామివారికి భక్తాంజనేయ స్వామివారికి అష్టోత్తర కలశ స్నపనోత్సవము అత్యంత వైభవోపేతంగా ఈరోజు 10:30 గంటలకి ప్రారంభమవుతుంది. కావున సమస్తమైనటువంటి భక్తజనులందరూ కూడా ఈ యొక్క అభిషేక కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. అలాగే అభిషేకానంతరము సహస్రనామార్చన మరియు స్వామివారి అన్నప్రసాద వితరణ కూడా జరుగుతుంది. అలాగే ఈరోజు సాయంకాలం 6:30 గంటలకి శ్రీ వల్లీ దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవము అత్యంత వైభవోపేతంగా జరపబడుతుంది. అనంతరము ఈ యొక్క తులసీనగర్ తిరువీధుల గుండా శ్రీ భక్తాంజనేయ స్వామివారి సేవ ఉంటుంది. కావున శ్రీ స్వామివారి జన్మోత్సవ వేడుకల్లో ప్రతి ఒక్క భక్తులు కూడా పాల్గొని తరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. జై శ్రీరామ్.
అలాగే శ్రీ భక్తాంజనేయ సహిత సంతోషిమాత దేవాలయంలో హనుమాన్ జయంతి సందర్భంగా అభిషేకాలు, అర్చనలు, అన్నదాన కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కార్యనిర్వహణాధికారి జల్లపల్లి జయరామయ్య, ఆలయ అర్చకులు కారంపూడి మోహనాచార్యులు, శ్రీకాంతాచార్యులు, లక్ష్మణాచార్యులు, మాజీ కౌన్సిలర్లు ఎడ్ల శ్రీనివాస్, గీత, వట్టిపల్లి శ్రీనివాస్, పద్మ, అమరవాది రాజయ్య, సంధ్యారాణి, శ్రీను, ఉజ్వల్, బబ్లు, శైలజ, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున శ్రీ భక్తాంజనేయ సహిత సంతోషిమాత దేవాలయము షేర్ బంగ్లా నందున ఈ రోజున విశేషంగా మరి వైశాఖ బహుళ దశమి హనుమాన్ జయంతి సందర్భంగా మా యొక్క దేవాలయమందు స్వామివారికి విశేషమైన పంచామృతాలతో అదేవిధంగా వివిధ పండ్ల రసాలతో స్వామివారికి అభిషేక కార్యక్రమాన్ని నిర్వహించుకొని సహస్రనామ ఆకుపూజ, అదేవిధంగా మన్యసూక్త హోమము మరియు అమరవాది రాజయ్య గారి యొక్క సహకారంతో అన్నదాన కార్యక్రమాన్ని కూడా ఈ రోజున నిర్వహించుకోవడం జరిగింది. మరి ఈ రోజున భక్తులందరూ కూడా విశేష సంఖ్యలో విచ్చేసి మరి ఆ యొక్క ఆంజనేయ స్వామి వారి కృపకు పాత్రలు అవడం జరిగింది. కాబట్టి అందరికీ కూడా ఆంజనేయ స్వామి వారి కృప ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ జయ హనుమాన్.
షేర్ బంగ్లా ప్రజలకు ముఖ్యంగా అన్నదాన కార్యక్రమము మరియు ఆకు పూజ మరియు అభిషేకము, హోమము ఇతరత్రా జరుగుతున్నాయి. కావున అందరూ ఈ యొక్క కార్యక్రమానికి పాల్గొని మా యొక్క ఆతిథ్యాన్ని స్వీకరించగలరని కోరుతున్నాము.
ఈరోజు షేర్ బంగ్లా సంతోష్ మాత దేవాలయం నందు హనుమాన్ జయంతి కార్యక్రమం, ఆకుపూజ మరియు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. నల్గొండ పట్టణ ప్రజలందరూ కూడా హనుమాన్ జయంతి యొక్క శుభాకాంక్షలు.
నల్గొండ పట్టణ ప్రజలకు హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. శ్రీ భక్తాంజనేయ సహిత సంతోషిమాత దేవస్థానంలో ఈరోజు హనుమాన్ జయంతి అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరుగుతుంది. ఉదయం సుప్రభాత సేవ నుండి ఆకు పూజ కానీ అభిషేకాలు కానీ, తర్వాత మధ్యాహ్నము భోజన వసతి కూడా ఉన్నది. ప్రతి ఒక్క భక్తులు తప్పకుండా ఈ పూజలో పాల్గొని దేవుడి కృపకు పాత్రులు కాగలరని మనవి.
అదేవిధంగా గురువారం హనుమాన్ జయంతి సందర్భంగా మూషంపల్లి రోడ్లో గల మారుతి మందిరంలో ప్రాతకాలం నుండే ఆంజనేయ స్వామికి అభిషేకాలు, ఆకుపూజ, హోమం, తీర్థప్రసాదాల వినియోగ కార్యక్రమాలు నిర్వహించారు. ఆలయ పురోహితులు ముదివర్తి లక్ష్మీ వరప్రసాద్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమాలలో కంచర్ల భాస్కర్ రెడ్డి, మంత్రవాది శ్రవణ్ కుమార్, తేరా పర్వతరెడ్డి, నామాల నరసింహ, గంగుల వెంకటేశ్వర్లు, నీరజ, శీల, గుత్తా మల్లారెడ్డి, గాది శంకర్ రెడ్డి, దేవిరెడ్డి జాన్రెడ్డి, వట్టికోట కృష్ణయ్య, ప్రసాద్, జానపాటి పాపిరెడ్డి, జానపాటి సౌభాగ్యమ్మ, ఏమిరెడ్డి రుద్రమ్మ, అశోక్ రెడ్డి, లలిత, మహిత, కంచర్ల మనెమ్మ, వెంకన్న, తాడూరి నరసింహాచారి, యాదయ్య, నామాల లక్ష్మీనారాయణ, నరసింహాచారితో పాటు భక్తులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా మన మారుతి మందిరం ముషంపల్లి రోడ్లో ఉదయం 6 గంటల నుంచి అభిషేకాలు మరియు పూజా కార్యక్రమాలు నిర్వహించబడింది. పెద్ద ఎత్తున భక్తులు వచ్చి ఈ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. వారికి మారుతి స్వామి ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని మేము ఆలయ కమిటీ తరఫున కోరుచున్నాము. ఇదే విధంగా భక్తులు మునుముందు పెద్ద సంఖ్యలో వచ్చి ఈ ఆలయ అభివృద్ధికి కానీ ప్రతి కార్యక్రమాల్లో పాల్గొంచుకోవాలని మేము ఆలయ కమిటీ తరఫున కోరుచున్నాము.
ఈరోజు శుభదినం, హనుమత్ జయంతి. ముసంపల్లి రోడ్లో గల మారుతి మందిరంలో ఉదయం ప్రాతకాల సమయం నుంచే అభిషేకాలు, అదేవిధంగా ఆకుపూజ, హోమం కార్యక్రమం, అదేవిధంగా తీర్థప్రసాదాల వితరణ కార్యక్రమం ఉదయం నుంచే జరుగుతుంది. అయితే మారుతి మందిరంలోనే ఉన్న వీర హనుమాన్లు అత్యంత ప్రతిష్ట కలిగిన, అత్యంత ప్రాశస్త్యం కలిగిన, అత్యంత శక్తిగలమైన దేవుడు. ఇక్కడికి చాలామంది భక్తులు వచ్చి మరి తమ కోరికలను నెరవేర్చుకొని తమ కష్టాల నుంచి బయటపడిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అదేవిధంగా ఈరోజు ఈ గొప్ప హనుమత్ జయంతి సందర్భంగా మరి మారుతి మందిరంలో ఉదయం నుంచే వీర హనుమాన్లకు అభిషేకం చేసి ఆకుపూజ చేసి దాదాపు 10,000 తమలపాకులతోని ఆకుపూజ నిర్వహించి, అదేవిధంగా దేవుడికి అత్యంతగా కావాల్సింది అభిషేకము, అదేవిధంగా మన హోమము, అదేవిధంగా సంకీర్తన, ఈ మూడు కార్యక్రమాల్ని ఈ దేవాలయంలో ఈరోజు అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ కాలనీ వాసులు, ఈ దేవాలయానికి సంబంధించిన సమస్త భక్తులు ఈరోజు ఉదయమే ఈ దేవాలయానికి రావడం అనేది చాలా సంతోషించదగ్గ విషయం. ఈరోజు జరుగుతున్న హనుమత్ జయంతి కార్యక్రమానికి విజయవంతం చేసిన కమిటీ సభ్యులకు, కాలనీ వాసులకు, పెద్దలకు, అదేవిధంగా ఇతోధికంగా మహిళలు పెద్ద ఎత్తున రావడం జరిగింది. వారందరికీ కూడా హనుమాన్ యొక్క ఆశీస్సులు ఉండాలని, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
అలాగే క్రాంతినగర్ హనుమాన్ దేవాలయంలో సైతం గురువారం హనుమాన్ జయంతిని పురస్కరించుకుని శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానం, శివ పంచాయతన దేవస్థానంలో గణపతి పూజ, కలశస్థాపన, మండపారాధన, స్వామివారికి పంచామృత అభిషేకం, నవరస అభిషేక కార్యక్రమాల అనంతరం సింధూరార్చన కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దేవాలయ అర్చకులు వేదాంతం సుదర్శనాచార్యులు, కోట నాగరాజు, దేవాలయ చైర్మన్ నూనె రంగయ్య, కలకుంట్ల రాజలింగం, పానెం వెంకట్రావు, పెద్దగోని అంజయ్య గౌడ్, కర్నె అడివప్ప, మునాస సత్యనారాయణ, వెంకన్న, సిరిగిరి నాగిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
హనుమాన్ జయంతి ప్రతి సంవత్సరం వైభవపేతంగా ఈ టెంపుల్లో జరుపుకుంటున్నాము. అదేవిధంగా ఇది ఈరోజు హనుమాన్ జయంతి కాబట్టి మంచిగా ఆహ్లాదకరంగా జనం వచ్చేసారు. పూజలు సక్రమంగా జరుగుతున్నవి. అందరూ ఆనందపడి మరి కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు. పురాతనమైన దేవాలయం, కోరికలు ఇట్లే తీరుతాయి. అన్ని విధాల మంచిగా ఆ స్వామి మనకు చూస్తున్నాడు. వారికి కృతజ్ఞతలు.
మన గొల్లవాడ క్రాంతినగర్ రైల్వే స్టేషన్లో గల వీరాంజనేయ స్వామి దేవస్థానంలో ప్రతి సంవత్సరం వల్లే ఈ హనుమాన్ జయంతి రోజు పురస్కరించుకొని దేవాలయంలో స్వామివారికి గణపూజ, అఖండ దీపారాధన, కలశ స్థాపన, అలాగే స్వామివారికి పంచామృత నవరసాభిషేక పూజా కార్యక్రమం మనుషుక్త ప్రాకారం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో దేవాలయ చైర్మన్ గారు, అలాగే కోశాధికారి గారు, అలాగే ఆలయ భక్తులు, భక్త బృందం అందరూ కూడా పాల్గొని కార్యక్రమం విజయవంతం చేశారు. అలాగే అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అలాగే తీర్థప్రసాదం వితరణ కూడా అభిషేకం అనంతరం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా ఈ దేవాలయంలో మన హనుమాన్ జయంతి కార్యక్రమాలు విజయవంతం జరుగుతాయి. మన ప్రతి సంవత్సరం కూడా హనుమాన్ జయంతి వేరే విధంగా, అలాగే హనుమాన్ విజయోత్సవ రోజు మాత్రమే హనుమాన్ జయంతిగా పురస్కరించబడుతుంది. కానీ వైశాఖ మాసము దశమ్య మందవాసరే పూర్వాభాద్ర ప్రవక్తాయ దశమ్య మందవాసరే ఆ రోజు మాత్రమే హనుమాన్ జయంతి జన్మించిన రోజు కాబట్టి దయచేసి అందరూ కూడా ఈ విషయాన్ని గమనించి హనుమాన్ విజయోత్సవం వేరు, హనుమాన్ జయంతి వేరు. కాబట్టి హనుమాన్ జయంతి రోజు మాత్రమే హనుమాన్ జయంతి ఉత్సవాన్ని పాల్గొని భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేసిన విజ్ఞప్తి. మనం హనుమాన్ విజయోత్సవ ర్యాలీ తీసే రోజు కూడా అందరూ హనుమాన్ జయంతిగా భావిస్తున్నారు. దయచేసి వచ్చే సంవత్సరం కూడా అందరూ కూడా హనుమాన్ జయంతిని మాత్రమే పురస్కరించుకొని హనుమాన్ దేవాలయం సందర్శించి అలాగే విజయోత్సవాలు కూడా పాల్గొనని చెప్పేసి నమస్కారం చేసుకుంటున్నాం.